హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు బీట్రూట్ పచ్చడి అండి. ఎంతమందికి తెలుసు? మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోకపోతే కనుక ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, అసలు ఎక్సలెంట్ ఉంటుందన్నమాట. సేమ్ కొబ్బరి పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. మీరు ఎండుమిర్చి చేసుకున్న కొబ్బరి పచ్చడి ఎప్పుడైనా చేసుకున్నారా? పచ్చి కొబ్బరి సేమ్ పచ్చి కొబ్బరి పచ్చడిలాగానే ఉంటుందండి. దానికి కావాల్సిన మూడు బీట్రూట్లు పీల్ చేసేసుకుని ముక్కలు చేసేసుకుని పక్కకు పెట్టుకుందాం. తర్వాత మూకుడు పెట్టుకుని పచ్చిమిర్చి వేయించుకుందామండి. కారానికి సరిపోయేంత పచ్చిమిర్చి. ఏమేం కావాలో ముందు చూపించాను కదండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను నేను. పచ్చిమిర్చి మనకు కారం ఎంత పడుతుందో అంత అంటే పచ్చిమిర్చే కాకుండా ఎండుమిర్చితో కూడా చాలా బాగుంటుంది పచ్చడి. తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. కొంచెం మెంతులు, అర టీ స్పూన్ మెంతులు అనమాట. నేను అవి ఫస్ట్ వేయించలేదు, అందుకని ముక్కల మధ్యలోనూ కొంచెం వేసి వేయించేసుకుంటున్నాను అనమాట. అంటే వాటితో పాటు మిక్సీ పట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే, చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపిస్తుంది. చూసారు కదా, చింతపండు, జీలకర్ర, వెండుమిర్చి కూడా వేసేసుకుందాము. అయ్యే సారీ పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనుకోండి, సరిపోయేంత ఉప్పు. తర్వాత దీంట్లోకి కావాల్సింది ములగాకండి. కొత్తిమీర ఉన్నా కొత్తిమీర వేసుకోవచ్చండి. నేనైతే ములగాకు వేసుకున్నాను. కొంచెం ములగాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ములగాకు తిన్నా మంచిది కదా, మామూలుగా మనం కూరల్లో వేసినా గట్రా తినరు. ఇలా చేసి పెట్టేయండి, అది ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాదు మన ఇంట్లో వాళ్ళకి. అందుకని నేను ఇలా దీంట్లో కొంచెం కొత్తిమీరలాగా ములగాకు వేసేసి వేయించేసాను అనమాట అండి. దాని స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏం అర్థం కాలేదనమాట అండి. చాలా బాగా అనిపించింది. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి అవి తర్వాత సగం పట్టుకుందామండి చల్లగా అయిన తర్వాత. ఎందుకంటే రోట్లో దంచినట్టుగా ఉండాలి కదా మనకి పచ్చడి, అందుకని కొంచెం కూడా వాటర్ వేయకుండా ఒకసారి పట్టుకుని మళ్ళీ తర్వాత మిక్సీలో వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. అయిపోయిందండి. తర్వాత పోపుకి దీనికి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేసుకుని కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుందామండి దీంట్లోకి. ఎండుమిర్చి వేసేసుకుని కొంచెం కరివేపాకు, అంతే అండి పోపు. ఈ మిక్సీ పట్టినంత బీట్రూట్ ఉంది కదా, అదంతా దీంట్లో వేసేద్దాం. ఒకసారి కలిపేసుకుందాము. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిందని చెప్పాలండి, పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా.
టేస్ట్ అయితే మటుకు ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుందన్నమాట. మీరు మీకు అంత ఒకసారి చేసుకున్నారంటే మీకే తెలుస్తుంది. కొంచెం సాల్ట్ సరిపోలేదని కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపేస్తున్నాం. ఎందుకంటే ఇలా పిల్లలకి ఇంట్లో కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి, కొంచెం ఇష్టంగా తింటారు. నోటికి కూడా బాగుంటుంది కదా వర్షాకాలం, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అన్నమాట. చెప్పాను కదా, సేమ్ కొబ్బరి పచ్చళ్ళలానే ఉంటుందండి టేస్టింగ్ టైం. ఈ వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు మీకండి ఇది. తర్వాత టేస్ట్ చూద్దాం. చెప్పాను కదా, సేమ్ అండి, కొబ్బరి పచ్చళ్ళలాగానే అనిపించింది. ఎవరికైనా పెడితే కొబ్బరి పచ్చళ్ళ కలర్ వేసి పెట్టామేమో అనుకుంటారు, అంత బాగుంది. మీరు ఈ పచ్చడి చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.